హాయ్ హలో అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో పిల్లల లంచ్ బాక్స్లోకి ఒక సింపుల్ స్నాక్ను మీతోటి షేర్ చేయాలనుకుంటున్నాను. ఇది చాలా సింపుల్గా సులువుగా చేసుకోవచ్చు. ఇవి ఒక్కసారి చేసి పెట్టుకుంటే నెల రోజుల పాటు చక్కగా తినేసేయచ్చు. పిల్లలకి స్నాక్ బాక్స్లోకైనా పెద్దలకి టీ టైం స్నాక్గా అయినా చాలా బాగుంటాయి. అండ్ నూనె కూడా పీల్చకుండా కరకరలాడుతూ గుల్లగా వస్తాయి. మరి ఎంతో రుచిగా ఉండే ఈ కరివేపాకు చిప్స్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా దీనికోసం ఒక గ్లాస్ మైదా పిండిని జల్లించి తీసుకోవాలి. ఇప్పుడు దీనిలో half tablespoon salt, half tablespoon కారం, హాఫ్ టేబుల్ స్పూన్ వాముని చేతిలో వేసుకొని బాగా నలుపుకొని వేసుకోవాలి. అప్పుడే దీని స్మెల్ బాగా వస్తుంది. అలాగే 1 టేబుల్ స్పూన్ నువ్వులు, పావు టేబుల్ స్పూన్ కసూరి మేతిని నలుపుకొని వేసుకోవాలి. అలాగే డ్రై చేసుకున్న గుప్పెడంత కరివేపాకును కూడా నలుపుకొని వేసుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ సోంపు, 2 టేబుల్ స్పూన్ల చక్కెరను వేసుకొని కచ్చాపచ్చాగా దంచుకొని పొడి చేసుకోవాలి. చూసారుగా ఎలా అయిందో. ఇప్పుడు దీన్ని కూడా వేసుకోవాలి. అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపు, పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టేబుల్ స్పూన్ వంట సోడా వేసుకొని ఈ మిశ్రమం అంతా పిండికి బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలా లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా మెత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈ పిండిని ఒక 10 నిమిషంల పాటు పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషంల తర్వాత ఈ పిండిని కొద్ది కొద్దిగా తీసుకొని చపాతీలాగా ఒత్తుకోవాలి. మరి పల్చగా కాకుండా మరి మందంగా కాకుండా మీడియంగా చేసుకోవాలి. ఇప్పుడు 2 చపాతీలు చేసుకున్న తర్వాత ఒక చపాతీ పైన కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని అలాగే కొద్దిగా పిండిని వేసుకొని దానిపై మరొక చపాతీని వేసుకొని మరలా దీనిని పలుచగా ఒత్తుకోవాలి.
మరీ మందంగా ఉండకూడదండి, మీడియంగా ఉండాలి. ఇప్పుడు దీనిని మీకు కావలసిన షేప్లో కట్ చేసుకొని ఒక ప్లేట్లోనికి తీసుకోవాలి. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకుందాం. దీనికోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలి. ఇప్పుడు దీనిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వాటిని కొద్ది కొద్దిగా వేసుకొని రెండు వైపులు అటు ఇటు టర్న్ చేసుకుంటూ మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి దూరగా వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి అయితే రావాలి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అలాగే మిగతా వాటిని కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇప్పుడైతే ఎంతో రుచికరమైన కరివేపాకు చిప్స్ అయితే రెడీ అయిపోయాయండి. చూసారు కదా ఎంత బాగా క్రిస్పీగా అయితే వచ్చాయో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.